భయం ఆడలు కొంగుల్లో కట్టుకోరీ మొగళ్ళు జేబుల్లో పోసుకోరి ఈ మిగిలిన ఇంటి చుట్టూ చల్లిరారి నేను చెప్పే వరకు కడప దాటి అడుగు బయటకు పెట్టొద్దు

నువ్వు దయ్యానివా దేవునివా నా ఇంటి లోపల ఏముందో చెప్పాలే అరిగడ్డి కూడుదినే ఈ ఎడ్డినెల లోకమా నన్ను ఎవరనుకుంటాలే నేను శివుని చిన్న బిడ్డను శివుని వెళ్ళి మాతను నేను పుట్టల ఉట్టినా భూలోక మాతను మంచిగా వస్తాయి మాకు పెద్ద కష్టం వచ్చింది నువ్వే తీర్చాలా నీ బాధలన్నీ నా మీద పెడుతున్నావే నేను తీర్చే పోతా ఎక్కడో లేడు ఇక్కడనే ఉన్నాడు నేను నేను చెప్పలేం ఎంత దొరుకుతాడు అల్లు ఇల్లు కాదే అల్లని ఇల్లనే కాదు అల్లు వాడితే బయట పడుతుంది అల్లు వాడితే సత్యం దేవుడు అట్లా బయట పడితేనే నన్ను దేవుడు లేకపోతే నన్ను మొక్కకులే అల్లు అడ్డు అర్ధ మరిగా సరే సరే ఏం తండే అల్లు వాడతాడు ఏం చేస్తాండే అల్లు పట్టుడా అంటే అల్లంటే చుట్టు ముగ్గేసి ముగ్గుల చెంబు పెట్టి ఓ దీపం ముట్టిస్తాడు ఓ నిమ్మకాయ తీసుకొని ఆ దీపానికి పెట్టి మంత్రం చదువుతాడు ఆ మంత్రం చేసిన నిమ్మకాయను చెంబు మీద పెడతాడు ఇక ఒక్కొక్కరు పిలిచి కూసుండ పెట్టి అలా పేర్లు మూడు సార్లు చదువుతాడు ఎవ్వని పేరు మీద నిమ్మకాయ కింద పడ్డో చూడు దొంగ ముందుగా ఎవరూ లేదు బయట కూర్చుండే అయితే పెద్ద మనిషి ముందుగా రాములు ఇట్లా దొంగతనమైంది బంగారం పోయింది రాములు తీసిండా ఇంటి అందరికి అనుమానం ఉన్నది రాములు గిట్ట తీసిండా రాములు గిట్ట తీసిండా రాములు గిట్ట తీసిండా మీరు ఏలే పెద్ద లేవు అమ్మా నూరాములు ఇంట్లో అయింది బంగారం పోయింది ఇంట్లో అందరూ లచ్చిమమ్మ మీద అనుమాన పడతారు లక్ష్మమ్మకి నా దీసిందా తీసిందా లచ్చిమమ్మకి తీసిందా నువ్వు లేవు నీ ఏం తోలి నా కూతురు రాదు అదేందది దానికి పానం మంచిగా లేదు నేనేమన్నా ముద్దులు మోపిస్తానన్నా కట్టెలు కూసోనికి ఏమైంది తోలి గది కాదు అచ్చా పొద్దుపాటు అయితే తర్వాత ఎవరత్తారు నేనత్త నేనత్త అత్తవా దా కూసు దొంగతనం అయింది బంగారం పోయింది ఇంటి వాళ్ళందరికీ ఇంటి పణామీద అనుమానం కొడుతుంది మరి గిన తీసిందా గిన తీసిందా గిన తీసిందా చదువుతా నువ్వు గారు ఓ పెద్దయనా కొడుకుందోను నిన్నేనే దాయిట్రా పిలుస్తా అంటే ఎనపడతాలే జుట్టువెక్కిందా ఓ నట్రా రాములింట్లా అయింది బంగారం పోయింది ఈ పిల్లగాడు చిన్న తీసిండాని ఇంట్లో అనుమానపడతారు చిన్నగిన తీసిండా చిన్నగిన తీసిండా చిన్నగిన తీసిండా నువ్వు కాదురా లేదు నువ్వు చిన్న చిన్న అని పేరు అని పేరు చిన్ననే కాదు అని పూర్తి పేరు మరి నారాయణ అని మేము ముద్దుగా చిన్న అనుకుంటాం మళ్ళొసారి కూర్చుని పెట్టు మూడు సార్ చదవని పేరు నిమ్మకాయ ఎందుకు కింద పడదా నేను చూస్తా చూస్తాడు కాదంటున్నా కదా ఏ పక్క వాడేసినోడు వాటిలో అంగగాడు పెద్ద బద్మసి అని అసలు నమ్మద్దు ఏ పిచ్చ అట్లా ఉడతావు నువ్వు నిమ్మకాయ కదిలింది నేను చూసినా కావాలంటే వీళ్ళందరిని అడుగు నాకు తెలియదు నువ్వు ఖచ్చితంగా చదవాలి ఏ తలకాయ అన్నది అనికేమన్నా నేను చెప్పేది చెప్పే కదా నువ్వు నీకు ఎక్కువ తెలుగుతా నాకు తక్కువ తెలుగుతా అది అరే విడు కాదని చెప్తానే ఉన్నావు మళ్ళీ వరకుతావన్నావు ఓ అని బుద్ధు ఉండాలి కదా కొద్దిగా నన్ను నీకు నాకే అడ్డం మాట్లాడుతున్నావు నువ్వు నీతోనైతే నా దొంగను పట్టుకున్నాడు

వాళ్ళందరు మూడే కొట్టిన నన్ను ఐదు కొట్టినవేంది కిందికి చూడు రాములింట్లా దొంగతనం అయింది బంగారం పోయింది సత్తి తీసిండని ఇంటి వాళ్ళందరూ అనుమానపడతారు సత్తికి నా తీసిండా ಮರಿ ಸತ್ತಿಗಿನ ತಿಶಿನ್ಡಾ ಸತ್ತಿಗಾ అనుకుంటారా కొట్టు అనుకుంటారా గట్ల కొడతారు కుక్కను కొట్టినట్టు ఉంటాడు ఆయన సస్తాడు చెప్పేదానికి ఆగరు కాలికి వాడదు నిమ్మకాయ బావ నేను తీయలే బావా ఏ పోరం తీరు క్లీజ్ కనిపిస్తుంది అందుకే పడితే ఆడ ఎటు వడితే అటు ఎటమాట మాట్లాడితే గిట్లలో ఉంటది నీ అయిపోలేదు గాన్ నువ్వు పక్క ఆయన ఎవరు ఆయన దోలు సరే రాములు ఇంట్లో దొంగతనం అయింది బంగారం పోయింది

దీప మారిపోయిందా మళ్ళా ముట్టించేసి ముట్టియా ఏం కాదు ముట్టి ముట్టి అంటే ఎట్లుంటది సగం పని చేసిపోతావా అరే ముట్టి అంటున్నా ముట్టియా మరే దీపం ముట్టి అరే నేను ఒక్కని వేసి అందరు కొట్టిర్రు ఆడు ఒవ్వడు నాకు తెలియాలి అని సంగతి నేను చూడాలి దీపం ముట్టిరే ఏం చేస్తున్నా నాకే తెలియదు నువ్వు దీపం ముట్టి దీపం ముట్టిరా ఏ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టి అని అల్లాటప్ప దీపం అనుకుంటున్నావా అమ్మోరు దీపం మళ్ళొచ్చామాస దాకా ముట్టిచ్చేదే లేదు అరే నాతో కాదు స్వామి అరే లిక్క శాస్త్రం తప్పి నేను చేయలేని పెద్ద మనిషి నా తోని కాదు నన్ను నిసిపెట్టు కాదమ్మా స్వామి నాన్నో మిగిలింది ముగ్గురే